చెన్నై వేదికగా ఆదివారం మార్చి 23 జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్తో తలపడిన CSK అద్భుతమైన ఆల్రౌండ్ ప్రదర్శనతో విజయం సాధించింది. ముంబై విధించిన 156 పరుగుల లక్ష్యాన్ని చెన్నై 19.1 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి ఛేదించింది. చెన్నై కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ 53 మరియు ఓపెనర్ రచిన్ రవీంద్ర 65 * అర్ధశతకాలు చేయగా, నూర్ అహ్మద్ 4 వికెట్లు తీయడంతో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఈ మ్యాచ్లో ఎంఎస్ ధోని చేసిన మెరుపు స్టంపింగ్ హైలైట్గా నిలిచింది. చివరి ఓవర్లో క్రీజులోకి వచ్చిన ధోని కేవలం రెండు బంతులు మాత్రమే ఎదుర్కొన్నా చెపాక్ స్టేడియం అతనికి గట్టిగా కేరింతలు కొట్టింది. ముంబై ఇండియన్స్కు ఓ అరుదైన రికార్డుంది. గత 12 సీజన్లుగా 2013 నుంచి తొలి మ్యాచ్లో ఓడినా ఆ తరువాత అద్భుతంగా పుంజుకుని ఐదుసార్లు టైటిల్ గెలుచుకుంది. 2025 ఐపీఎల్లోనూ ఇదే సంప్రదాయం కొనసాగింది. చెన్నై విజయంలో కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ 53 పరుగులు, 26 బంతుల్లో 6 ఫోర్లు, 3 సిక్స్లు కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఓపెనర్ రచిన్ రవీంద్ర 65 ఇంటూ 45 బంతుల్లో 4 సిక్స్లు, 2 ఫోర్లు చివరి వరకు నిలిచి సిక్స్తో మ్యాచ్ను ముగించాడు. రవీంద్ర జడేజా 17, శివం దూబే 9 పరుగులు చేశారు. ముంబై బౌలర్లలో విఘ్నేష్ పుతూర్ అద్భుత ప్రదర్శన చేస్తూ 32 పరుగులకే 3 వికెట్లు తీసి ఆకట్టుకున్నాడు. దీపక్ చాహర్, will jacks తలో వికెట్ తీశారు. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 155 పరుగులు చేసింది. తొలి ఓవర్లోనే రోహిత్ శర్మ డకౌట్ కావడంతో ముంబై జట్టుకు శుభారంభం దక్కలేదు. తర్వాత తిలక్ వర్మ 31, 25 బంతుల్లో 2 ఫోర్లు, 2 సిక్స్లు మరియు సూర్యకుమార్ యాదవ్ 29, 26 బంతుల్లో 2 ఫోర్లు, 1 సిక్స్ జట్టు స్కోరు మళ్లీ నిలబెట్టారు. అయితే మిడిలార్డర్ కాస్త వీణిపోయిన నేపథ్యంలో చివర్లో దీపక్ చాహర్ 28, 15 బంతుల్లో 2 ఫోర్లు, 2 సిక్స్లు కీలక ఇన్నింగ్స్ ఆడి ముంబై స్కోరును 150కు దాటించాడు. చెన్నై బౌలింగ్లో నూర్ అహ్మద్ 4 వికెట్లు పడగొట్టి జట్టును విజయతీరాలకు చేర్చాడు. ఖలీల్ అహ్మద్ 3 వికెట్లు, రవిచంద్రన్ అశ్విన్, నాథన్ ఎల్లిస్ తలో వికెట్ తీశారు. మొత్తం మీద 2025 ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ అద్భుత ఆరంభాన్ని చేసింది. ముంబై ఇండియన్స్ తన పాత సంప్రదాయాన్ని కొనసాగిస్తూ తొలి మ్యాచ్ ఓడిపోయినా భవిష్యత్తులో ఎలా రాణిస్తుందో చూడాలి.